హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా మీతోటి. మరి ప్రస్తుతం జరిగిన ఎన్నికల్లో మరి క్రితం వీడియోలో మనం జంగారెడ్డిగూడెం టౌన్లో ఎవరికి ఎంత మెజారిటీ వచ్చింది ఏంటి అనేది మనం మాట్లాడుకున్నాం. మరి ఈరోజు మనం చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం రూరల్ గ్రామాలు ఇరవై ఉన్నాయి. ఈ ఇరవై గ్రామాల్లో ఎవరికి ఎంత మెజారిటీ వచ్చిందనేది మనం తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. మరి ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ప్రోత్సహించండి. దీని ద్వారా మరి ఎంతోమంది కొత్త కొత్త విషయాలు తెలుసుకోవటానికి మరి మన ఛానల్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ పక్కన సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ నొక్కవలసిందిగా కోరుతున్నాను. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఘన విజయాన్ని సాధించారు. తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత మరి ఇంతటి వేవు మరి లేదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి అందులో భాగంగా జంగారెడ్డిగూడెం రూరల్లో ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఈ ఇరవై గ్రామాల్లో కూడా రెండు వేల పద్నాలుగులో కనుక మనం చూసుకుంటే పద్నాలుగు వందల చిల్లర ఆ రోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావటం, రెండు వేల పంతొమ్మిదిలో మరి వైఎస్ఆర్సీపీకి మరి పన్నెండు వేలు భారీ మెజార్టీ రూరల్ గ్రామాల్లో మొత్తం ఇరవై గ్రామాల్లో కూడా ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీకి ఒక గ్రామంలో కూడా మెజార్టీ రాలేదు. మొత్తం అన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి మెజార్టీ వచ్చాయి. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కనుక మనం చూస్తే ఏ గ్రామాల్లో ఎన్ని వచ్చినాయి ఏంటనేది కూడా మనం పరిశీలన చేద్దాం. జంగారెడ్డిగూడెం మండలంలో ఇరవై గ్రామాలు, ఇరవై గ్రామాల్లో మరి ముందుగా మనం ఏ పోలవరాన్ని తీసుకుంటే ఏ పోలవరంలో మొత్తం తెలుగుదేశం పార్టీకి ఒక వెయ్యి ముప్పై ఒక్క వెయ్యి ఓటు వచ్చింది. వైఎస్ఆర్సీపీకి ఎనిమిది వందల పదమూడు ఓట్లు వచ్చాయి. రెండు వందల పద్దెనిమిది ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఏ పోలవరం మెజార్టీ రావడం జరిగింది. అంటే చిన్నవారిగూడెం బూత్ కూడా దీంట్లోనే ఇంక్లూడింగ్ చేసాం. ఏ చిన్నవారిగూడెంలో ఒక బూత్, ఏ పోలవరంలో రెండు బూత్లు, మొత్తం మూడు బూత్లు కలిపి రెండు వందల పద్దెనిమిది ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి వచ్చింది. తాడువాయి గ్రామంలో చూసుకుంటే మొత్తం ఏడు పోలింగ్ బూత్లు ఉన్నాయి. చల్లవారిగూడెం, జొన్నవారిగూడెం, మంగిశెట్టిగూడెం, తాడువాయి, ఇలా మొత్తం ఏడు బూత్లు. ఈ ఏడు బూత్లో కూడా మొత్తం చూసుకుంటే రెండు వేల నూట ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చాయి. మరి వైఎస్ఆర్సీపీకి రెండు వేల నూట ముప్పై మూడు ఓట్లు వచ్చాయి. ఇరవై ఏడు ఓట్లు స్వల్ప మెజార్టీ ఈ తాడువాయి పంచాయతీలో వైఎస్ఆర్సీపీకి రావటం జరిగింది.
మరి అదే రకంగా మైసన్నగూడెం చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి పన్నెండు వందల అరవై తొమ్మిది ఓట్లు, వైఎస్ఆర్సీపీకి తొమ్మిది వందల పదమూడు, తెలుగుదేశం పార్టీకి మెజార్టీ నాలుగు వందల యాభై ఆరు ఓట్లు, భారీ మెజార్టీ ఇక్కడ మైసన్నగూడెం నుంచి రావడం జరిగింది. మరి అదే రకంగా పట్టినపాలెం గ్రామంలో ఆరు వందల ఎనభై ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ ఐదు వందల తొంభై నాలుగు ఓట్లు, తొంభై రెండు ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి పట్టినపాలెం గ్రామంలో రావడం జరిగింది. మరి అదే రకంగా అక్కంపేట గ్రామం చూసుకుంటే నాలుగు వందల ఎనభై ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీ, నాలుగు వందల పంతొమ్మిది ఓట్లు వైఎస్ఆర్సీపీకి, అరవై ఏడు ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి అక్కంపేటలో రావడం జరిగింది. మరి శ్రీనివాసపురం గ్రామంలో మనం చూసుకుంటే పంతొమ్మిది వందల ఓట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చాయి, వైఎస్ఆర్సీపీకి పన్నెండు వందల ముప్పై మూడు ఓట్లు రావడం జరిగింది. ఈ గ్రామంలో నాలుగు పోలింగ్ బూత్లు ఉన్నాయి. నాలుగు పోలింగ్ బూత్లు కూడా తెలుగుదేశం పార్టీ మెజార్టీ వచ్చి ఆరు వందల అరవై ఏడు భారీ మెజార్టీ శ్రీనివాసపురం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. గతంలో కూడా ఇప్పుడు రానంత మెజార్టీ శ్రీనివాసపురంలో మరి భారీ మెజార్టీ ఆరు వందల అరవై ఏడు ఓట్లు రావడం జరిగింది. వేగవరం గ్రామంలో మరి మొత్తం రెండు వేల రెండు వందల ముప్పై మూడు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది. ఇక్కడ కూడా భారీ మెజార్టీ ఏడు వందల యాభై నాలుగు ఓట్లు తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీ ఇక్కడ నమోదైంది. ఇక్కడ వేగవరం గ్రామంలో బీసీ కాలనీలో ఒక బూత్లో నాలుగు వందల ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చినాయి. మరి బీసీలు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అంటానికి ఇదొక రుజువుగా మనం చెప్పుకోవచ్చు. చక్రధరపల్లి గ్రామంలో రెండు పోలింగ్ బూత్లు, ఇక్కడ ఎనిమిది వందల ఎనిమిది ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ఐదు వందల పదకొండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి, రెండు వందల తొంభై ఏడు ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి వచ్చాయి. మరి గురవాయిగూడెం గ్రామం చూసుకుంటే ఆరు వందల ఇరవై ఏడు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ఐదు వందల పదకొండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి, ఇక్కడ నూట పదహారు ఓట్లు మరి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావడం జరిగింది. అదే రకంగా నాగులగూడెం గ్రామంలో కూడా రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ రెండింటిలో కూడా కలిపి ఆరు వందల తొంభై ఏడు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ఆరు వందల యాభై ఏడు ఓట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చి నలభై ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. మరి పుట్లగట్లగూడెం మరి ఇక్కడ తొమ్మిది వందల నలభై నాలుగు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, నాలుగు వందల ఆరు ఓట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి. ఇక్కడ ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్లు తెలుగుదేశం పార్టీకి భారీ మెజార్టీ రావటం జరిగింది. తిరుమలాపురం గ్రామంలో ఆరు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ఐదు వందల ఎనభై రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి, యాభై ఐదు ఓట్లు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావటం జరిగింది. పేరంపేట గ్రామంలో పన్నెండు వందల ముప్పై మూడు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఒక వెయ్యి ఎనభై ఒక్క ఓట్లు రావటం జరిగింది. నూట యాభై రెండు ఓట్లు మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావటం జరిగింది. మరి అదే రకంగా కేతవరం గ్రామం, ఈ కేతవరం గ్రామంలో మనం ఒక విషయాన్ని మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మొట్టమొదటిసారిగా మండల ఎన్నికలు జరిగినప్పుడు మరి తెలుగుదేశం పార్టీ నుంచి మాంకాయల బాబు గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి కామిరెడ్డి అబ్బాయి గారు పోటీ పడటం జరిగింది. అప్పుడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ కాకుండా, ఈవీఎంలు కాకుండా పోస్టల్ బ్యాలెట్ ఉండేవి. బట్ ఏ పోలవరం కాడ నుంచి కౌంట్ చేసుకుంటా లాస్ట్ విలేజ్ కేతవరం. ఈ లాస్ట్ విలేజ్కి వెళ్ళేసరికి కాంగ్రెస్ పార్టీ దాదాపుగా నాలుగు వందల చిల్లర ఓట్లు మెజార్టీ తోటి ఉండటం జరిగింది. దాన్ని కేతవరం గ్రామం లాస్ట్ కౌంటింగ్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకున్నారు. కానీ కేతవ కేతవరం ఓపెన్ చేసేసరికి వన్ సైడ్గా మొత్తం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి వచ్చేసి మరి ఆ రోజున ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్న మెజార్టీని తిరగదీసి తెలుగుదేశం పార్టీ మహంకాళి బాబు గారు మరి నాలుగు వందల ఓట్లు చిల్లరతోటి అక్కడ కేతవరం గ్రామంలో గెలవటం జరిగింది. మళ్ళీ అదే పరిస్థితి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కేతవరం గ్రామంలో పదిహేను వందల తొంభై ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చాయి, వైఎస్ఆర్సీపీకి ఏడు వందల ఎనిమిది ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ మండలంలోనే హైయెస్ట్ మెజార్టీ కేతవరం ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, మూడు ఎనిమిదిలు మెజార్టీ కేతవరంలో భారీ మెజార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఎనభై ఆరులో ఆ రోజు మాంకాల బాబు గారిని ఎక్కడానికి కారణం కేతవరం అయితే, ఈ రోజు మండలంలోనే హైయెస్ట్ కేతవరం గ్రామం నుంచి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. పంగిడిగూడెం తర్వాత తెలుగుదేశం పార్టీకి ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది ఓట్లు, వైఎస్ఆర్సీపీకి పదమూడు వందల ఇరవై ఒక్క ఓట్లు. ఇక్కడ రెండు వందల నలభై రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావటం జరిగింది. ఈ ఫస్ట్ తారువై స్వల్ప మెజార్టీ వైఎస్ఆర్సీపీకి ఇరవై ఏడు ఓట్లు, మరి రెండో గ్రామం రెండు వందల నలభై రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి పంగిడిగూడెం రావటం జరిగింది. ఇక లక్కవరం రూరల్లోనే పెద్ద పంచాయతీ లక్కవరం. ఈ లక్కవరంలో తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఆరు వందల తొంభై ఆరు ఓట్లు, వైఎస్ఆర్సీపీకి రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు ఓట్లు. ఇది కూడా వైఎస్ఆర్సీపీకి తొంభై ఎనిమిది ఓట్లు మెజార్టీ రావటం జరిగింది. లక్కవరం గ్రామం రెండు వేల పద్నాలుగులో మరి ఏడు వందల చిల్లర వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం ప్రబంధంలో కూడా లక్కవరంలో వైఎస్ఆర్సీపీ మెజార్టీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కనుక చూసుకుంటే దాదాపుగా పద్దెనిమిది వందల మెజార్టీ వచ్చింది. కానీ ఈ రోజున తొంభై ఎనిమిది ఓట్లు మాత్రమే వైఎస్ఆర్సీపీకి అక్కడ మెజార్టీ రావడం జరిగింది. తర్వాత టెక్కినవారిగూడెం, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఆరు వందల ముప్పై నాలుగు ఓట్లు, వైఎస్ఆర్సీపీకి ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు, మెజార్టీ నూట మూడు ఓట్లు టెక్నివారిగూడెంలో రావటం జరిగింది. తర్వాత దేవులపల్లి గ్రామంలో ఒక వెయ్యి ఇరవై రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఏడు వందల నాలుగు ఓట్లు, మెజార్టీ మూడు వందల పద్దెనిమిది ఓట్లు దేవులపల్లిలో తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. అమ్మపాలెం పంచాయతీలో రెండు పోలింగ్ బూత్లు ఉంటే కట్టపొదలగూడెం, అమ్మపాలెం రెండు కలిపి ఏడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు టీడీపీకి వచ్చాయి, ఐదు వందల అరవై ఏడు ఓట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చాయి, నూట అరవై ఒక్క ఓటు మరి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావడం జరిగింది. ఇక చివరి గ్రామం నిమ్మలగూడెం, ఇరవై గ్రామం, ఇక్కడ మూడు వందల డెబ్బై రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి మూడు వందల పదమూడు ఓట్లు రావటం, యాభై తొమ్మిది ఓట్లు మెజార్టీ మరి తెలుగుదేశం పార్టీ గెలవటం. మొత్తం ఇరవై గ్రామాలు మనం లెక్క చూసుకుంటే గనక తెలుగుదేశం పార్టీ పదిహేడు గ్రామాల్లో మెజార్టీ రావటం, మూడు గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావటం, లక్కవరం, తాడువాయి, పంగిడిగూడెం ఈ మూడు గ్రామాల్లో మరి వైఎస్ఆర్సీపీ మెజార్టీ, మిగిలిన పదిహేడు గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావడం జరిగింది. మండలం మొత్తం మీద ఐదు వేల రెండు వందల తొమ్మిది ఓట్లు మరి జంగారెడ్డిగూడెం రూరల్లో మెజార్టీ రావటం జరిగింది. మరి ఇంతకుముందు చెప్పిన మనం జంగారెడ్డిగూడెం టౌన్లో చూసుకుంటే పదకొండు వేల తొమ్మిది వందల యాభై ఓట్లు, మరి ఐదు వేల రెండు వందల తొమ్మిది ఓట్లు, ఈ చూసుకుంటే పదిహేడు వేల ఓట్లు మెజార్టీని మనం చింతలపూడిలో ఇరవై ఏడు వేల ఓట్ల మెజార్టీ తోటి మన రోషన్ కుమార్ గారు గెలిస్తే మరి దాదాపుగా పదిహేడు వేల ఓట్ల మెజార్టీ జంగారెడ్డి టౌన్ రూరలే మరి ఇచ్చినాయని చెప్పేసి మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. తర్వాత వీడియోలో మనం మిగిలిన చింతలపూడి మండలాలు కామరకోట, లింగపాలెం, చింతలపూడి ఈ గ్రామాల మీద కూడా మనం ఎవరికి ఎంత మెజార్టీ వచ్చిందనేది తెలుసుకుందాం. మరి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, మన ఛానల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను.